హాయ్ అండి, welcome to S T V. Indiramma list two వాళ్ళకు జిహెచ్ఎంసీలో డబుల్ ఇల్లు ఇస్తున్నారా అని చెప్పేసి వీడియో తీస్తున్నాను ఈరోజు. నిన్న నేను ఒక రెండు మూడు వీడియో చూశాను, నాకు పంపించారు, అన్న ఇట్లా చూడండి ఒకసారి మళ్ళీ ఈ లిస్ట్ టూ గురించి ఇట్లా మాట్లాడుతున్నారు వీడియోస్ అని చెప్పేసి. ఈ ఏదైతే ఒక యూట్యూబ్ ఛానల్ ఉందో ఈ మధ్యలో లిస్ట్ టూ వాళ్ళని టార్గెట్ చేసుకొని ఈ వ్యూస్ కోసము లేనిది ఉన్నట్టుగా, అంటే ఎలాంటి పంపిణీ కార్యక్రమం ఉండదు, బట్ వీళ్ళకి ఇస్తున్నారు వాళ్ళకి ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫోన్ నెంబర్ తెలీదు, వాళ్ళ అడ్రస్ తెలీదు, వాళ్ళు మీరు పోయి వాళ్ళని అడగరు. ఇప్పుడు నాది అనుకోండి, నా stvteluguu గురించి దాదాపు ఒక వెయ్యి మంది పైగా నా నంబర్ అనేది వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళకి ఏమన్నా డౌట్ వచ్చినా కూడా డైరెక్ట్గా ఫోన్ చేసి సార్ ఇలా ఉంది మా పరిస్థితి అని చెప్పి కనుక్కుంటారు నాతో. ఇప్పుడు ఏదైతే ఈ ఇందిరమ్మ గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో, ఒక యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో యాసరా పెన్షన్స్ అని చెప్పేసి ఒకరోజు, రెండోళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఎల్ టూ అని చెప్పేసి వీళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వరు. నేను కూడా గతంలోనే చెప్పా కదా, లైవ్ డైరెక్ట్ లైవ్లోనే చెప్పా కదా, నీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను ఇస్తా, డైరెక్ట్ నా మెయిల్కు కా హాయ్ అని చెప్పి మే కామెంట్ చేయి, నేను నెంబర్ ఇస్తా, నాకు ఫోన్ చేయి, నేను ఇస్తా కంటెంట్ నీకు కావాలంటే, లీస్ట్ వన్ గురించి ఇస్తా, లీస్ట్ టూ గురించి ఇస్తా అని చెప్పా కదా. ఎందుకంటే వీళ్ళు ఆ పని చేయరు, ఎందుకంటే నంబర్ ఇస్తే ఇక డైరెక్ట్ దొరికిపోతాం మేము అని చెప్పేసి వాళ్ళు నంబర్ ఇయ్యరనమాట. ఇలాంటి వాళ్ళని ఫస్ట్ ఇగ్నోర్ చేయండి, రిపోర్ట్ కొట్టండి ఫస్ట్. ఏదైతే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారో ఎవరైనా సరే యూట్యూబ్లో మీకు ఈ పంపిణీ గురించి కానీ మిగతా విషయాలు ఏదైతే ఫేక్ న్యూస్ రిపోర్ట్ కొట్టేసేయండి డైరెక్ట్గా, ఏం ఒక్క నిమిషం కూడా ఆలోచించకండి. పేద మధ్య తరగతి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు కదా, రిపోర్ట్ కొట్టేసేయండి డైరెక్ట్. ఏ ఒక్కనికన్నా ఇందిరమ్మ ఎల్ టూ లిస్ట్లో డబుల్ ఇన్లు ఇచ్చారా? ఒక సాక్ష్యం కానీ ఒక ప్రూఫ్ చూపెట్టండి, నేను చూపెడతా. ఇప్పటి వరకు ఎవరైతే గత ప్రభుత్వంలో సెలెక్ట్ అయిన వారికి కూడా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు. నేను మాట్లాడతా దీని గురించి, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. అంతేగాని లీస్ట్ టూలో ఎవరికి ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ అనేది పంపిణీ చేయలేదు. ఇంతమంది చూస్తున్నారు కదా వీడియో, మీలో ఎవరికన్నా ఒక్కరికన్నా ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేశారా ఎల్ టూలో ఎవరికన్నా? నిన్నటి నుంచి చూస్తున్నా మళ్ళీ కొత్త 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 దుకాణం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అక్కడ ఇస్తున్నారు, ఎక్కడ మల్లాపూర్లో ఇస్తున్నారు. ఎవరికి ఇచ్చిరాడా? జిహెచ్ఎంసీ పరిధిలో ఎవరికి ఒక్క ఇల్లు వచ్చింది, ఎవరికి రాలేదు? మీరు అర్థం చేసుకోండి. కేవలం వ్యూస్ కోసము ఈ ఫేక్ న్యూస్ అనేది మీ దగ్గర దాకా తీసుకుపోతున్నారు. దాన్ని మీరు నమ్మి ఇంకా పది మందికి షేర్ చేయడం వల్ల చాలామంది మోసపోతున్నారు. దయచేసి చెప్తున్నా, నిన్న దీని గురించి విపి గౌతమ్ గారు దాదాపు గంటకు పైగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇందిరమ్మల గురించి. అది క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. లీస్ట్ వన్ గురించి పూర్తిగా మాట్లాడడం జరిగింది, కానీ లీస్ట్ టూ గురించి ఆయన ఒక చిన్న పదం కూడా వాడలేకపోయాడు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అఫీషియల్ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఎండి గారి దగ్గరనే లీస్ట్ టూ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఎందుకంటే ప్రభుత్వము దానికి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇంతవరకు అధికారులకు ఇవ్వట్లేదు. ఇది మీరు గమనించాలి. మీకు తెలుసు అని కూడా వీడియో షేర్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి, ఓకేనా? కానీ ఒక్కసారి మాత్రం మరీ మరీ చెప్తున్నా, ఎవరైతే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారో ఇందిరమ్మ ఎల్ టూ వాళ్ళకు ఇండ్లు ఇస్తున్నారు చేసి రిపోర్ట్ కొట్టండి, ఓకేనా? ఇచ్చిర్రు ఆల్రెడీ చెప్తున్నా, ఇచ్చిర్రు అని మాట్లాడుతుంది కదా, ఏ ఒక్కరికైనా ఇచ్చిన ఒక ఒక ప్రూఫ్ చూపెట్టు నీ ముఖానికి. ఓ ఫేక్ న్యూస్ చేసుకొని పొద్దుగా లేవగానే మాకు మేము చేయాలంటే ఏమా మా కంటెంట్ అంటే మాకు మాకు రావా డబ్బులు? మేము వీడియోలు చేస్తే మాకు వ్యూస్ ఇంపార్టెంట్ కాదు, డబ్బులు ఇంపార్టెంట్ కాదు, జనాలకు ఇన్ఫర్మేషన్ తీసుకుపోదామని చెప్పి ఏదో పెట్టి చేస్తుంటే నీ డబ్బుల కోసం నీ చిల్లర చాష్టల కోసం నువ్వు మొత్తం ఎటు కూడా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, నీకు కంటెంట్ కావాలంటే నా మెయిల్కు హాయ్ అని చెప్పి కామెంట్ చేయి, నేను నా నంబర్ ఇస్తా. డైరెక్ట్గా నీకేమైనా ఉంటే నన్ను అడుగు, నేను కంటెంట్ ఇస్తాను నీకు వీడియోస్. నీకు డబ్బులే యూట్యూబ్ పైన ఆధారపడి ఉంటావు. ఇది ఎందుకు నీకు ఆఫర్ ఇస్తున్నా అంటే ఈ యూట్యూబ్ పైనే ఆధారపడి ఉన్నావు కాబట్టి నీకు నీ పిల్లలకి ఏమైనా ఈ యూట్యూబ్ ద్వారా వచ్చే ఇన్కమ్ నీకు అవసరమవుతుందేమో అనే ఉద్దేశంతో నేను నీకు చెప్తున్నాను. ఇప్పుడు కూడా నీ పేరు ఎందుకు వాడతలే అంటే నీ పేరు వాడడం నాకు చిన్న విషయం కాదు, బట్ ఏంటంటే జనాలకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నీ పేరు నేను వాడట్లేదు, సరేనా? Thank you for watching S T V.